ముఖ్యంగా మేము ఇలా ఈ ధర్నాకు రావడానికి కారణం, మాకు రవాణా రంగంలో ఈ నాలుగు కోట్లు రద్దు కారణంగా మాకు నష్టం అయ్యేది ఏంటంటే రెండు వేల పంతొమ్మిది యాక్ట్ ప్రకారం మాకు చాలా నష్టాలు ఉన్నాయి. ఏ విధంగా అంటే అందులో ఆటో డ్రైవర్ నడుపుకుంటూ ఆటో లైసెన్సే కోల్పోయే ప్రమాదం ఏర్పడ్డది. ఇంకొకటి, మేము ఆటో యూనియన్ పెట్టుకోవాలంటే పది మంది ఉన్న యూనియన్ పెట్టుకోవచ్చు. ఆ ఇప్పుడు దానికి ఏమైందంటే నూట యాభై మంది ఉంటే కానీ యూనియన్ పెట్టుకోవచ్చు. ఈ కోడ్లు కుదించడం వల్ల దీన్ని కూడా మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా కోల్పోతున్నాం. కాబట్టి మాకు ఈ యూనియన్ పెట్టుకునే హక్కు కూడా భారతదేశంలో కోల్పోతున్నాం. ఈ హక్కులు మాకు ఇయ్యాలు వచ్చినాయి కాదు కదా. మాకు ఇంగ్లీష్ ప్రభుత్వం కన్నా ముందు ఇంగ్లీష్ ప్రభుత్వంలో వచ్చిన హక్కులు సాధించుకున్న హక్కులు ఇలా నరేంద్ర మోడీ కూలగొట్టే ప్రమాదంలో పడ్డం కాబట్టి మేము ఈ సమ్మె ఈ సమ్మెకు దేశభక్త సమ్మెకు మేము మద్దతు ఇస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే ఫ్రీ బస్సు అనేది ఒక గుడి బండగా మారిపోయింది. ఫ్రీ బస్సు మహిళలకు మా అక్కలు మా చెల్లెళ్ళు పోతున్నారు, మాకు నష్టం ఎలాంటి మేము వ్యతిరేక కాదు, దాంట్లో భాగంగా మేము నష్టపోతున్నాం. అదే కాకుండా ఇప్పుడు టూ వీలర్లు వచ్చేసినాయి. మామూలుగా జాబ్ చేసుకుంటా కూడా ప్రైవేట్ టూ వీలర్ తీసుకొని ఎలాంటి చట్టం లేకుండా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అధిక హక్కు లేకుండా వాళ్ళు నడిపే పర్మిషన్ లేకుండా నడుపుతున్నారు. వాళ్ళు నడుపుకుని ఇక్కడ ఫ్రీ బస్సు వాళ్ళు మళ్ళీ లాస్ట్ వచ్చి ఇతర జిల్లాలు వచ్చి ఇతర రాష్ట్రాల్లో వచ్చి హైదరాబాద్ లో ఆటోలు నడుపుకుంటున్నారు. దానివలన మాకు ఎంత ఉపాధి కోల్పోతున్నాం. మేము మామూలుగా మేము ఏం లేకుండా కాదు, ఉద్యోగాలు గవర్నమెంట్ మీద అడుగుతలేము. మేము ఇంటర్లు డిగ్రీలు పెద్ద పెద్ద చదువులు చదివి యువత మేము మాకు ఉద్యోగాలు నింపను వాళ్ళని గవర్నమెంట్ మీద ఆధారపడకుండా మేము సొంతంగా బతుకుదామంటే దీని మీద కూడా గుదిబండలాగా మాకు కేంద్ర ప్రభుత్వం కానీ లేబర్ కోడ్ల వస్త్రం కానీ ఈ యాక్టివ్లు తెచ్చి మా జీవితం మీద గుది బండలాగా మారి మా జీవనం కష్టసాధ్యంగా మారింది. ఈ పిల్లల చదువులకు కానీ మాకు మీటర్ల ఛార్జీలు కూడా పన్నెండేళ్ల క్రితం పెంచిండ్రు. ఇప్పటికీ మాకు అన్ని రేట్లు డీజిల్ పెట్రోల్ మూడింతలు నాలుగింతలు పెరిగినాయి. మాకు అదే రేట్ ఇస్తే మరి ఈ రేట్లను మేము ఎట్లా తట్టుకోగలుగుతాం, మేము ఎట్లా సామగలుగుతాం?
ఎందుకు తగ్గిస్తారు పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు? తగ్గిస్తే మీలాంటి కార్మికులకు, ఆటో డ్రైవర్లకు వాళ్ళకి యూజ్ అవుతుంది.
అంతే కదా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము జిఎస్టి అనేది ఒకటి పెట్టింది. జిఎస్టి వలన మా మాకు ఏ వస్తువు కొన్నా ఇమ్మీడియట్లీ ఫస్ట్ జిఎస్టి కట్ అయినాకనే మా రేట్లు అనేది మేము ప్రతి వస్తువు మీద వేస్తుండే. అదే మరి డీజిల్ పెట్రోల్ మీద జిఎస్టీ ఎందుకు వేయదు? అదే మేము అడుగుతున్నాం. దానికోసమే మేము మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి. రాబోయే కాలంలో దున్నపోతు మీద వాన కొరిచిన విధంగా ఆ జిఎస్టీలకు దీని పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు లేవు? తెస్తే మాకు యాభై రూపాయలకు పెట్రోల్ దొరుకుతుంది, నలభై రూపాయలకు గ్యాస్ దొరుకుతుంది. కాబట్టి ఈ మోడీ ఏ రూపకంగానైనా మమ్మల్ని మోసం చేసే దిశగా నోక్టర్ యాక్టివ్ లో వంద రూపాయలు ఉన్న చాలన్ని కాకి షర్టు లేకపోతే వంద రూపాయలు ఉన్న చాలని ఇలా వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఉన్న చాలని ఇలా పన్నెండు వేలు. విపరీతంగా మాకు బరువు భారమే మోపుతురు తప్ప మాకు పెరిగే న్యాయమైన రేట్లు మాత్రం పెంచట్లేదు.
ఇలాంటి కార్మికులు ప్రభుత్వాలను మీకు న్యాయం చేస్తారని చెప్పి.
అదే మేము నమ్మినాము, నమ్మినందుకు మా మీద నమ్మక ద్రోహంగా తయారైపోయింది. కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున మేము కార్మికులతో కలిసి ఇలా ఈ ఇలా మేము మేము కూడా సమ్మె మద్దతు తెలియజేస్తున్నాం హైదరాబాద్ తరఫున, ఆటో రంగం తరఫున. మరియు ఈ ఆటో రంగాన్ని ఎట్లయినా రక్షించుకోవాలి. ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్నట్టయితే ఈ కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఆల్రెడీ ఆటో డ్రైవర్కు ఆటో లైసెన్స్ ఎప్పుడైతే ఆప్షన్ తీసేసినావో అప్పుడే మేము ఈ ఉపాధి కోల్పోయినట్టే మేము ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు రాబోయే కాలంలో బీజేపీ వచ్చిందైతే మొత్తం మేము కనుమరుగయ్యే ప్రమాదం ఉంది కాబట్టి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వానికి మేము మా ఏం డిమాండ్, మాకు ఆటో లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఎందుకు తీసేసి ఆటో డ్రైవర్ నడుపుకోవడానికి ఆటో లైసెన్స్ లేకపోతే మరి కారు రాదు కదా మాకు. మరి ఇప్పుడు కారు ఎప్పుడు నేర్చుకోవాలి? మా పిల్లలే మా ఎత్తు అయిపోయారు, డిగ్రీలు ఇంటర్లు చదువుతారు. ఇప్పుడు మేము కారు ఎప్పుడు నేర్చుకొని మళ్ళీ కారు డ్రైవింగ్ చేసి అంటే మమ్మల్ని మొత్తం మీద ఈ కనుమరుగా మా మా వ్యవస్థని కనుమరుగు చేసే ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు మేము కొత్త పని ఏం చేయలేము కాబట్టి మాకు ఖచ్చితంగా ఆటో లైసెన్స్ మాకు అందులో ఆప్షన్ పెట్టాలి. మళ్ళీ మా మీటర్ ఛార్జీలు పెంచాలి, పెట్రోల్ డీజిల్ జిఎస్టీలకు తెచ్చి పెట్రోల్ డీజిల్ ధరల్ని తగ్గించాలి, మా రేట్లు పెరగాలి.